ఓం శ్రీమాత్రే నమః. ఇప్పుడు దేవీబాగవతంలోని//రాక్షసులపచ్ఛాత్తాపంలోని రెండవభాగం గురించి తెలుసుకుందాము. శుక్రాచార్యుడు శిష్యులతో, శిష్యులారా, ప్రస్తుతము మీకు కాలయోగము బాగాలేదు, అందుకని అన్ని విధాలా బలహీనపడ్డారు. దేవతల చేతిలో మాటిమాటికి ఓడిపోతున్నారు. ఇప్పుడిది దేవతల కాలము. ఒకప్పుడు ముల్లోకాలను సంపూర్ణ సమృద్ధులతో మీరు పరిపాలించారు. దేవతలను నెత్తిమీద తన్ని 10 యుగాల పాటు సకల భోగాలు అనుభవించారు. విష్ణుమూర్తి వామన రూపంలో వచ్చి మీ బలిచక్రవర్తిని పాతాళానికి తొక్కేశాడు, రాజ్యభ్రష్టుని చేశాడు. అక్కడితో మీకు మంచి రోజులు అయిపోయాయి. ఆ వేళ విష్ణుమూర్తి బలిచక్రవర్తికి ఒక వరం ఇచ్చాడు. సావర్ణిక మన్వంతరంలో మళ్ళీ రాజ్యం లభిస్తుంది అని మాట ఇచ్చాడు. అప్పుడు బలిచక్రవర్తియే ఇంద్రుడు అవుతాడన్నాడు. కాబట్టి ప్రస్తుతము ఇవి దేవతల రోజులు. సావర్ణిక మన్వంతరం దాకా మనం ఓపిక పట్టాలి. ప్రహ్లాద, నీ మనుమడు బలిచక్రవర్తి ఇప్పుడు భయభీతుడై అదృశ్య రూపంతో పాతాళంలో రహస్యంగా కాలం గడుపుచున్నాడు. గాడిద రూపం ధరించి ఒక శూన్య గృహంలో దాక్కున్న బలిచక్రవర్తిని ఒకనాడు దేవేంద్రుడు కలుసుకున్నాడు. ముల్లోకాలను ఏలిన వాడివి, సకల దైత్యులకు అధినాయకుడివి, ఏమిటి ఈ గార్ధావతారము, సిగ్గువేయడం లేదు అని హేళన చేశాడు. ఇంద్ర, ఇందులో సిగ్గుపడవలసింది ఏముంది, దుఃఖపడవలసింది ఏముంది? మహా తేజస్వి విష్ణుమూర్తి మత్స్య కూర్మ వరాహాది రూపాలు ధరించలేదు. అలాగే నేను కాలయోగం వల్ల గాడిద రూపం ధరించాను. ఒకప్పుడు నువ్వుడు బ్రహ్మహత్య మహాపాతకానికి లోనే కమలంలో దాక్కోలేదు. అలాగే ఇప్పుడు నేను గార్ధబ రూపంలో ఇరుక్కున్నాను. అందరం దైవాధీనులమే. దుఃఖమేమిటి, సుఖమేమిటి, అంతా కాలమహిమ. అది ఏమి చెయ్యాలనుకుంటే అది చేస్తుంది, దానికి తిరుగులేదు. ఇలా ముచ్చటించుకున్న బలిదేవేంద్రులు తమ తమ స్థితిగతులను కాలమహిమను కారణంగా గుర్తించి స్వస్థచిత్తులై ఎవరి నెలవులకు వారు వెళ్ళిపోయారు. అందుచేత ఓ రాక్షస వీరులారా, ఈ దైవ దానవ మానవ రూప జగత్తంతా దైవాధీనమే. దైవమే అన్నిటికన్నా అన్ని వేళలా బలిష్టం. ఇది బ్రహ్మదేవుడు చెప్పిన సత్యం. మనమంతా గ్రహించడం మంచిది. జనమేజయ, వింటున్నావు కదా అని ఒకసారి హెచ్చరించి వ్యాసుడు కథనం కొనసాగించాడు. శౌనకాది మహామునులారా, వింటున్నారా అని సూతుడు చెప్పనారంభించాడు. శుక్రాచార్యుడి మాటలకు ప్రహ్లాదుడు సంతృప్తి చెందాడు. దైవం అన్నింటికన్నా బలిష్టమన్న సంగతి నచ్చింది. రాక్షసులారా, ఒకవేళ మనం బాహుగర్వంతో దైవాన్ని కాదని యుద్ధానికి దిగితే పరాజయం తప్పదు. రోజులు బాగున్నాయి కనుక దేవతలే జయిస్తారు అన్నాడు. మదగర్వితులైన దైత్యులకు ఈ మాట నచ్చలేదు. సంగ్రామమే తక్షణ కర్తవ్యం అన్నారు. దైవం ఉన్నాడో లేడో ఎవరికెరక. బలహీనులు, భయభీతులు, నిర్ధ్యములు దైవాన్ని ప్రధానంగా నమ్ముతారు. అతన్ని చూసిన వాడెవడు ఎలా ఉంటాడు, ఎక్కడ ఉంటాడు ఎవరికి తెలియదు. అలాంటి దైవాన్ని నమ్ముకోవడం మన వంటి వీరులకు తగని పని. బలం కూడగట్టుకొని యుద్ధమే చేద్దాం. విజయమో వీరస్వర్గమో మాలో అన్ని విధాలా నువ్వు పెద్దవాడివి కనుక మమ్మల్ని నడిపించు అన్నారు. ప్రహ్లాదుడు ఏకగ్రీవంగా సేనాధిపతి అయ్యాడు.
దేవతలను యుద్ధానికి ఆహ్వానించాడు. శంఖభేరి తూర్యారావాలతో యుద్ధం మొదలయ్యింది. ప్రహ్లాదుడికి దేవేంద్రుడికి మహాఘోరంగా ద్వంద్వ యుద్ధం సాగింది. నిండా నూరేళ్లు గడిచింది. మునులతో సహా అందరూ ఆశ్చర్యపోతున్నారు. శుక్రాచార్యుడి మంత్రశక్తి రాక్షసులకు క్రమక్రమంగా విజయం సమకూర్చి పెడుతుంది. క్రమంగా విజయం సమకూర్చి పెడుతుంది. ఓం శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో ఇంద్రకృత దేవీ స్థితి గురించి తెలుసుకుందాము.